Nandamuri నటసింహం బాలకృష్ణ నుంచి సంక్రాంతి రేసులో రాబోతున్న daku maharaj పైన అభిమానులు చాలా అంచనాలతో ఉన్నారు. ఖచ్చితంగా ఈ చిత్రంతో బాలయ్య మరో బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకుంటాడని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. భారీ బడ్జెట్ తో ఈ చిత్రాన్ని Sithara entertainments, Fortune four cinemas, Srikar studios సంయుక్తంగా నిర్మించాయి. వంద కోట్లకి పైగా బడ్జెట్ తో ఈ మూవీ నిర్మాణం జరిగినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్ యాక్టివిటీస్ నడుస్తున్నాయి. తాజాగా డల్లాస్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. అక్కడే ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ కి యూట్యూబ్ లో సూపర్ రెస్పాన్స్ వచ్చింది. బాలయ్య నుంచి నందమూరి ఫ్యాన్స్ ఎలాంటి అంశాలు అయితే కోరుకుంటారో అవన్నీ ఈ చిత్రంలో ఉన్నట్లు ట్రైలర్ని బట్టి అర్థమవుతుంది. ఇదిలా ఉంటే ఈ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఇప్పటికే క్లోజ్ అయ్యింది. అన్ని చోట్ల ఫ్యాన్సీ ధరలకి ఈ మూవీ రిలీజ్ రైట్స్ ని డిస్ట్రిబ్యూటర్స్ సొంతం చేసుకున్నారు. నైజాంలో ఈ మూవీ రైట్స్ ని దిల్ రాజు సొంతం చేసుకున్నారు. మిగిలిన ప్రాంతాలలో సాలిడ్ ధరలకి రైట్స్ అమ్ముడయ్యాయి. ఓవరాల్ గా ఈ సినిమాకి ఎనభై మూడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు తెలుస్తుంది. అంటే బాక్స్ ఆఫీస్ వద్ద ఎనభై నాలుగు కోట్ల షేర్ అందుకుంటూనే హిట్లైనట్లు లెక్క. బాలయ్య కెరీర్ లోనే అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ ఈ ఈ సినిమాకే జరగడం విశేషం. ఇక ఈ సినిమాతో షేర్ పరంగా కూడా బాలకృష్ణ వంద కోట్ల క్లబ్ ల చేరే అవకాశం ఉందనే మాట వినిపిస్తోంది. ఇప్పటి వరకు బాలకృష్ణ అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో గ్రాస్ కలెక్షన్లలో వంద కోట్లు మైలురాయిని దాటాడు. అయితే షేర్ పరంగా మాత్రం వంద కోట్ల క్లబ్ చేరలేదు. ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ఆ మార్క్ని అందుకుంటుందని అనుకుంటున్నారు. సంక్రాంతి ఫెస్టివల్ బాలయ్యకి బాగా కలిసొచ్చే సమయం. ఈ టైంలో అతనికి ఎక్కువ సక్సెస్లు వచ్చాయి. daku maharaj హిట్ అయితే బాలకృష్ణ మార్కెట్ వాల్యూ పెరుగుతుంది. అలాగే అఖండ టూ సినిమాకి కూడా రికార్డు స్థాయిలో బిజినెస్ జరిగే అవకాశం ఉంది. ఈ చిత్రంలో బాలయ్యకి జోడీగా ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా నటించారు. బాబీ డియోల్ ప్రతినాయకుడిగా నటించారు. జనవరి పన్నెండున ఈ చిత్రం గ్రాండ్ గా థియేటర్స్ లో రిలీజ్ కాబోతుంది. ఈ మూవీకి ఏపీలో ప్రీమియర్స్ కూడా పడబోతున్నాయి. వీటి టికెట్ ధరలు కూడా భారీగా నిర్ణయించారు.